సోషల్ మీడియాలోనూ జబర్దస్త్ ప్రోగ్రాంలోనూ ఎంతో యాక్టివ్గా ఉన్న రష్మికి అసలు ఏమైంది? ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తనకి ఆపరేషన్ సక్సెస్ అయిందని, తొందరలోనే కోలుకొని మళ్ళీ కంబ్యాక్ ఇస్తానని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. కొద్ది కాలం క్రితమే భుజం నొప్పితో బాధపడుతూ ఆమె శస్త్రచికిత్స చేసుకున్న సంగతి కూడా అందరికీ తెలిసిందే. అయితే ఇది తేరుకొని ఎన్ని రోజులు కాకముందే మళ్ళీ ఆసుపత్రిలో శస్త్రచికిత్స చేసుకోవడానికి కారణాలు ఏంటి? అయితే రష్మి జనవరి నెల నుంచి కూడా తీవ్ర రక్తస్రావంతో బాధపడుతున్నారంట. ఆమె జనవరి నుంచి మార్చి ఇరవై తొమ్మిదో తేదీ వరకు అలానే బాధపడుతూ కంట్రోల్ చేసుకున్నారట. కానీ ఇక మీదట తన వల్ల కాదని తన అగ్రిమెంట్లన్నీ పూర్తి చేసుకుని మార్చి ఇరవై తొమ్మిదో తేదీన ఆసుపత్రిలో జాయిన్ అయ్యారంట. అయితే ఏప్రిల్ పద్దెనిమిదో తేదీన ఆపరేషన్ సక్సెస్ఫుల్ అయ్యిందని, త్వరలోనే రికవర్ అయ్యి కంబ్యాక్ ఇస్తానంటూ తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు రష్మి. కానీ ఇంతకీ తనకి వచ్చిన ప్రాబ్లం ఏంటి, దానికి గల కారణాలు ఏంటి మాత్రం చెప్పలేదు. తన ఇన్స్టా పోస్ట్ కింద రష్మి అభిమానులు మాత్రం నువ్వు త్వరగా కోలుకొని మళ్ళీ ప్రోగ్రామ్స్కి తిరిగి రావాలంటూ కామెంట్లు చేస్తున్నారు.